పెద్దల మాట చద్దన్నం మూట అని ఊరికి అనలేదు పెద్దలు. ఎందుకో మీరే వినండి. రాజుకి పెద్దల మాటంటే బోర్. నాకన్నీ తెలుసు అని నవ్వుకుంటాడు. <laughs> ఒకరోజు అమ్మ చెప్పింది, రాజు, ఆ దారికి వెళ్ళకు బాబూ, ప్రమాదం ఉంటుంది. రాజు మాత్రం, అమ్మా ప్లీజ్, ఏముంటుంది అని నవ్వుకుంటూ బయటికి పరిగెత్తేశాడు. ముందుకెళ్ళగానే ఒక చిన్న బ్రిడ్జ్ ఆల్మోస్ట్ కూలిపోతూ ఉంది. అదే టైంలో పెద్దయ్య గారు పరిగెత్తుకుంటూ వచ్చి, అరే రాజు, అక్కడికొద్దురా అని అతన్ని చేతితో లాగేశారు. రాజు ప్రాణం బయటపడ్డాడు. రాజు గుండె దడదడ కొట్టుకుంది. అయ్యో, ఇక మీదట పెద్దల మాట వింటా బాస్ అని చిన్న నవ్వుతో చెప్పాడు. పెద్దయ్య గారు, వింటే మంచిదిరా, లేదంటే మళ్ళీ ఇదే డ్రామా అని నవ్వేశారు.